హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే కొంతమంది రైతుల ఖాతాలో జమ అయిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. మరి కొంతమంది రైతులకైతే ఒక ఎకరం కలిగి ఉన్న అస్సలు డబ్బులు అయితే రాలేదండి. వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది ఇప్పటికే డౌట్ అయితే పడుతున్నారు. అలాగే మనకైతే ఈ రోజున వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే మార్చి 24వ తారీఖు సోమవారం రోజున అదిరిపోయే శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈ రైతు భరోసా పథకం కింద డబ్బులు అయితే మళ్ళీ జమ చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున మళ్ళీ అప్డేట్ అయితే ఇచ్చారండి. అసలు ఎంతమందికి డబ్బులు అయితే వచ్చింది, అరే మళ్ళీ మళ్ళీ వచ్చేసి ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుంది అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి రాలేదని బాధపడుతున్నారో వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాలు వచ్చే అవకాశం అయితే ఉందని పూర్తి స్థాయిలో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకోవచ్చండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి దాదాపు మనకైతే సంవత్సరం అయితే దాటేసింది కదా. సంవత్సరం దాటేసినా సరే రెండు పంటలకు సంబంధించిన పెట్టుబడి సాయం కింద ఎకరానికి 15,000 రూపాయలు అయితే అక్షరాలుగా మనకైతే ఇవ్వాల్సి అయితే ఉందండి. కాకపోతే కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల మన రాష్ట్రంలో ఎకరానికి 12,000 రూపాయలు ఇస్తాం మేము ఇప్పుడు ప్రజెంట్ అని మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఆయనే చెప్పారండి మార్చి 26వ తారీఖున. అలాగే మార్చి 27వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఒక ఎకరం లోపు ఉన్న వారికి అయితే కొంతమందికి అయితే ఆ రోజు డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. జనవరి 27వ తారీఖు నుంచి ఇప్పుడు మార్చి 24వ తారీఖు వరకు మన తెలంగాణలో దాదాపు 4,785,000 కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో జమ అయినట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మరి మిగతా రైతులకు ఎందుకు డబ్బులు జమ చేయలేదంటే ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల కొన్ని రోజుల మధ్యలో ఆపేసిన, మరి కొన్ని రోజులు వచ్చేసి వాళ్ళ రైతుల ఖాతాలో ఏదైనా ప్రాబ్లం ఉంటే డబ్బులు అనేది జమ కాలేదని మనకైతే చెప్పడంతో జరిగిందండి. ఎందుకంటే గతంలో ఉన్నప్పుడు వచ్చేసి రైతు బంధు పథకం పేరు ఉంది కదా, సో ఇప్పుడు రైతు భరోసా అని పేరు అయితే వచ్చిందండి. దీంట్లో అలాగే మళ్ళీ కొన్ని బ్యాంక్ ఇష్యూస్ ఉండడం వల్ల మనకైతే లేట్ అయిందట. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఈ రోజు నుంచి జనవరి 30 తారీఖు అంటే మనకి మార్చి 30 తారీఖు వరకు పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. రైతన్నలు ఎవరైతే ఉన్నారో అందరి కోసం అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. అది కూడా ఒక ఎకరం నుంచి 9 ఎకరాలు కలిగిన వారికి అయితే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రోజు కనుక డబ్బులు మీరు పొందుంటే ఒకసారి వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి.